స్వామి ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వెలిసిరని అంటారు. ఎప్పుడు ఎప్పుడు వెలిసిరు, ఎలా తెలిసింది మనకు అసలు ఏంది కొంచెం?
ఈయన వెలిసి మూడు నెలలు అవుతుంది.
అవును.
అంటే ఇక్కడ ఫస్ట్ ఈ చేను ఆయన మనవరాలకు వచ్చింది.
ఎవరికి?
చేను ఆయన మనవరాలకి, చేను ఆయన మనవరాలకు వచ్చింది.
చైనా ఆయన అంటే ఆ, పొలం ఆయన మనకు.
ఆ పొలం ఆయన మనవరాలకి వస్తే మా ఇంట్లో వస్తే బయట ఊరు వాళ్ళు ఎట్లా నమ్ముతారు, బయట కూడా వెళ్ళి చూపి నిదర్శనం మాకు తెలిసిద్ది అన్నారు.
ఓకే. ఆ,
వాళ్ళు అనుకున్న విషయం నాకు కూడా తెలియదు.
ఓకే.
తెలియకుండా నాకు వచ్చేసింది. నాకు నేను స్కూల్కి వెళ్దామని దసరా హాలిడేస్ అయిపోయినాయి, స్కూల్కి వెళ్దామని రెడీ అయ్యా. ఇది ఎప్పుడు దండం పెట్టండి నేను, ఆ రోజు ఎందుకో అనిపించింది అని దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నా.
ఉమ్,
ఇక ఒంటి మీదకి వచ్చేసి అక్కడ బీరువా బీరువా ఉంటుంది పక్కన, బీరువా ఇట్లా పడగానే పెద్ద సౌండ్ వచ్చింది.
ఉమ్,
సౌండ్ రాగానే మా మమ్మీ ఊరికొచ్చేసి ఏమైంది అని అడిగిందంట.
అవును.
అడగగానే నేను ఉగ్ర నరసింహుణ్ణి, నన్ను తీయాలి ఇక్కడ, నేను పొలంలో వెలిసాను, నేను పదిహేను అడుగుల లోతులోనే, నాకు ఫస్ట్లోనే నైట్ రెండింటప్పుడు కలలో వచ్చింది.
అంటే నీ ఒంటి మీదకి వచ్చిండు. ఉమ్,
లేపా, అప్పటికప్పుడు లేపా. మళ్ళీ పొద్దున్న అంటే నమ్మదు కాబట్టి అప్పటికప్పుడు లేపా అంటే మా మమ్మీ నమ్మలేదు.
ఉమ్, ఉమ్,
నమ్మకపోయేసరికి పొద్దున్నే ఒంటి మీదకి వచ్చేసి నేను ఇక్కడే ఉన్న పదిహేను అడుగుల లోతులోనే నన్ను తీయాలి తీయాలి అంటే ఇప్పుడు ఇదంతా ఇక్కడ దాకా ఉండేది.
ఉమ్.
డెబ్బై గంటలు పట్టింది తీయడానికి దేవుణ్ణి.
మొత్తం ఏ తీయడానికి జేసీబీతో చేపించారు.
పెద్ద పెద్ద గుండ్లు జేసీబీ పెట్టి తోమారు అక్కడి వరకు.
ఉమ్,
తోమేసరికి మళ్ళీ స్వామివారి ఒంటి మీదకి వచ్చేసి నా రూపం పోయిద్ది, నేను తట్టుకోలేను, నన్ను మనుషులతో తీయాలి అంటే ఆగి ప్రొక్లేన్ పక్కన పెట్టేసి మనుషులు మనుషులు ఒక మళ్ళీ ఒక రోజు అనుకొని వచ్చేసి అందరం కలిసి తీస్తుంటే రాలేదు.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఒంటి మీదకి వచ్చేసి నేను ఈ రోజు రాను, శుక్రవారం మాత్రమే వస్తా, నాకు ఇష్టమైన రోజు మాత్రమే వస్తా అంటే ఆగి మళ్ళీ మొదటి రోజు తర్వాతకి తోముతుంటే తోముతుంటే చెప్పామంట ముందే పదకొండు పది నిమిషాలకి మూడు నామాలు కనిపిస్తాయి, పదకొండు నలభై నిమిషాలకి లోపల స్వామి స్వరంగంలో వస్తాడని చెప్పాం.
ఉమ్, ఉమ్.
ఇదంతా తొమ్ముతుంటే ఫస్ట్ స్టార్టింగ్ ఏ దేవుడు వెళ్ళక ముందు నాగమయ్య పడిగ రూపంలో నిదర్శనం ఇచ్చిండు. అగో అక్కడ
ఇదేనా పడగ?
పడిగ రూపం,
యువతల యువతల
అదే ఇదేగా.
ఈయన పడిగ రూపంలో నిదర్శనం ఇచ్చిండు నాగమయ్య.
ఉమ్,
ఈయన వెలిసిన తర్వాతకి ఈ వీళ్ళందరూ దేవుడు వెలిసారని పసుపు కుంకుమ కొబ్బరికాయలు అని ఒక రాయి ఉంది, ఆ రాయి మీద కొడుతున్నారు. మొత్తం కొడుతుంటే ఒక సైడ్కి ఇట్లా అన్నాం. ఇలా అంటే అమ్మవారి కళ్ళు ముక్కు ముక్కు పుడక అన్ని బాగున్నాయి. అంటే అమ్మవారు భద్రకాళి అమ్మవారు అంట, మాకు కూడా తెలియదు.
ఉమ్.
ఒంటి మీదకి వచ్చినప్పుడు చెప్పాం. చెప్పగానే అమ్మవారు ఇక్కడ ఉండకూడదు అంటే మళ్ళీ ఒక వారం రోజు ఇక్కడ ఇక్కడ ఉంచి తర్వాత తీసుకెళ్ళి ఇక్కడ పుట్టుంది అక్కడ పెట్టేశాం.
ఆ పక్కన.
అది కూడా చూపిస్తాం.
అటు స- ఆ,
ఆయన వెళ్ళిన తర్వాతకి వారానికి నరసింహస్వామి నరసింహస్వామి నామాల రూపంలో వెలిసారు, చూపిస్తారండి.
పద.
అవి నామాలు, శిలలు, ఆ, నామాలు.
ఎదురు కనిపిస్తున్న మూడు మూడు నాలుగు
ఇంకా అటు సైడ్ వెళ్ళండి, అద్దంలో కనిపిస్తుంది.
కనిపిస్తుంది అద్దంలో స్వామి.
అద్దంలో ఈయన చెప్పాంగా టైం పదకొండు పది నిమిషాలకి కానొచ్చే మూడు నామాలు వస్తాయని చెప్పాము. పదకొండు నలభై నిమిషాలకి స్వామి స్వరంగంలో దర్శనమిస్తాడని చెప్పాము. మాకు ఇక్కడ ఇంకో స్టోరీ కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అక్కడ వేణుగోపాల స్వామి గుడిలో లక్ష్మీదేవి వెలిసింది. లక్ష్మీదేవి అంటే వేప చెట్టు. వేప చెట్టు సమేతంగా వచ్చినాయి ఆ నామాలు.
ఆహా.
వేర్లు ఇట్లా పట్టుకున్నట్లు వస్తే ఆ వేరు కట్ చేసి ఆ నామాలు కింద పెట్టాము మేము.
ఓకే, thank you Swami.